Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో ఉన్న మన లక్ష్మీ శ్రీనివాస వాళ్ళ షాప్ అయితే వచ్చేసామండి. Lakshmi Srinivasa traders అనమాట. షాప్ నెంబర్ మీకు నూట ముప్పై తొమ్మిది నూట నలభై అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాము. అంటే వాషబుల్ ఐటమ్ ఉంటుంది, క్యాటలాగ్ కలెక్షన్ ఉంటుంది, డిజైనర్ సారీస్ ఉంటాయి, పట్టు సారీస్ ఉంటాయి, పెట్టుబడి సారీస్ ఉంటాయి, చాలా కలెక్షన్ అనమాట. ఇంక A to Z different types of collections కావాలి, that with reasonable prices, లేదా రీసేల్ చేసుకోవడానికి కూడా బల్క్లో మాకు ఏమైనా సారీస్ కావాలి అనుకునే వాళ్ళకి the best అనమాట. సో కావాల్సిన వాళ్ళైతే హ్యాపీగా మీరు డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేయొచ్చండి. షాప్ విజిట్ ఆప్షన్ ఉంది. లేదు అనుకునే వాళ్ళు ఏంటంటే అవుట్ ఆఫ్ స్టేషన్ అయితే మీరు వీడియో కాల్ చేసి నచ్చిన అయితే పింగ్ చేసుకొని మీరు రీసేల్ చేసుకోవడానికి దానికి కూడా బాగుంటుంది. లేదా రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేసుకోవడానికి డైలీ వేర్ సారీస్ కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరైతే షాప్ విజిట్ అనేది అయితే చేయొచ్చు. ఎందుకంటే చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి, ఒకటి రెండు అని కాదు. సో బల్క్ టు బల్క్ తీసుకోవచ్చు, లేదా సింగిల్స్ తీసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా అండి. సో కస్టమర్స్ ఇంట్రెస్ట్ బట్టి మీకు ఎన్ని సారీస్ కావాలి, ఎలా కావాలంటే మీరు అలా పర్చేస్ చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. అసలు ఈరోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. స్కిప్ అవుట్ చేయకుండా చూడండి. అలాగే ఇంతవరకు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసి సో పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేయండి. వన్ మోర్ కలెక్షన్తోని చక్కగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది ఇస్తూనే ఉంటాము. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కలెక్షన్ ఈరోజు
పట్టు చీర మగ్గం వర్క్ బ్లౌజ్,
ఓకే
కంచి పట్టులో మగ్గం వర్క్ బ్లౌజ్. ఇది మగ్గం వర్క్ హ్యాండ్ వర్క్. ఒకసారి బ్లౌజ్ చూడండి సారీ కాదు బ్లౌజ్
సో చూడండి, మొత్తం హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ క్వాలిటీ అండి.
పూర్తిగా ఇది టజల్స్, ఇది పవర్ ప్లస్ ఇదంతా రేషంతో కుట్టింది. ఇది జరీ థ్రెడ్స్ పైపింగ్ ప్రతి చీరకు మళ్ళీ చూడండి బ్లౌజ్
ఓకే, ఇదంతా కూడా మనకి ఎంబోజ్ ఫ్లవర్ అండి, మెటల్ ఫ్లవర్ లా వస్తుంది. చూడండి ఒకసారి.
మెటల్లోనే చేసింది, మెటల్ క్లాత్ ఇంకా మెటల్ తోనే చేసింది, ఓన్లీ థ్రెడ్ కూడా కాదు. చూసుకోండి,
మళ్ళీ నెక్ పార్ట్ కూడా హైలైట్ చేశారు.
ఇది నెక్ పార్ట్, ఇది నెక్, అది రెండు హ్యాండ్స్ కోసం ఇది కూడా వస్తుంది.
ఓకే, ఇది ఫ్రంట్ పళ్ళు స్లిట్ కి ఇక్కడ మనకి ఒక సైడ్ అయితే వస్తుందండి షోల్డర్ ఫిట్ లోని. అండ్ విత్ హెవీ మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. ఏదో అంటే నార్మల్ బీట్స్ కాకుండా ఇప్పుడు మనం బయట ఎలా అయితే చేస్తామో ఇంకా మనకి ఆ పని లేకుండా వీళ్ళే ఇస్తున్నారు.
ఇది కంప్యూటర్ కాదు, హ్యాండ్ వర్క్ తోనే ఇలా వస్తుంది, కంప్యూటర్ లో రాదు.
ఇదిగో
అంటే అసలు అది చూసుకోండి కదా.
సో, ఇక్కడ ప్రతి థ్రెడ్ కూడా మీకు బ్యాక్‌కి లాగుతుందన్నమాట ఇక్కడ.
అండ్ ఓన్లీ మగ్గం వర్క్ చేస్తేనే ఐదు వేల రూపాయలు.
హ్మ్.
కానీ శారీ ప్లస్ పట్టు చీర మగ్గం వర్క్ చేసేందుకు మొత్తం కలిపి రెండు వేల ఆరు వందలు with shipping free.
Okay. So, two thousand six hundred అండి. దసరా ధమాకా సేల్‌లోని మనకి చక్కగా ఫ్రీ షిప్పింగ్‌తో కూడా అయితే ఇస్తున్నారు.
Free షిప్పింగ్తో ఇస్తుంది. ఇది స్టాక్ ఉన్నంత వరకే, లిమిటెడ్ స్టాక్.
ఓకే. ఓకేనండి.
కలర్స్ కూడా చూసుకోండి అసలు. ఇదిగోండి.
హ్మ్.
ఇది చూడండి, ఇంకొక డిజైన్ ఎంత హెవీగా డిజైన్ అయిపోయింది అసలు. ప్రతిదీ ఇలా ఓపెన్ చేయడం కుదరదండి.
మనకి చక్కగా ఓకే.
మీరు కస్టమర్స్ చూసుకోవచ్చు.
హ్మ్.
మీరు ఫొటోస్ పెట్టిన ఆన్లైన్లో చూసుకోవచ్చు. పెట్టడానికి కూడా ఇది మ్యాచింగ్ బ్లౌజ్ చూడండి, అసలు ఎంత మంచి రిచ్నెస్ వస్తుంది.
ఇదిగో నెక్ కూడా హెవీ వస్తుంది మనకి. Up to twelve fifteen deep వస్తుంది.
round neck, ఇది నెక్ డిజైన్. అండ్ ఇది వన్ సైడ్ ఫ్రంట్ సైడ్ వస్తుంది.
హ్మ్.
రెండు హ్యాండ్స్, హ్యాండ్ చూడండి ఎంత వర్క్ వచ్చింది.
మనకి త్రీ ఫోర్త్ స్లీవ్స్ వస్తుందండి ఆల్మోస్ట్. సో, చక్కగా చూసుకోవచ్చు.
ఐదు వేల రూపాయలు ఓన్లీ వర్క్ చేస్తే తీసుకుంటాం బయట హ్యాండ్ వర్క్.
ఓకే. హ్మ్.
కానీ విత్ చీర చీరతో కలిపి మనం ఇచ్చేది రెండు వేల ఆరు వందల రూపాయలు only with free shipping.
Okay.
ఇది దసరా వరకు సేల్ అని పెట్టాము.
హ్మ్.
కానీ ఇది కేవలం ముప్పై పీసులు మాత్రమే ఉన్నాయి.
ఓకే. Only thirty saris.
thirty saris మాత్రమే ఉన్నాయి, ఎక్కువ లేవు.
హ్మ్.
ఉన్న శారీస్ లిమిటెడ్. ఎంత కస్టమర్ ఫాస్ట్ చూసుకోవచ్చు.
ఓకే.
ఇదిగోండి కలర్ చూసుకోవచ్చు.
సో హ్మ్. అండ్ అక్కడ మనకి ఇచ్చిన సారీ బట్టి మనకి ఆ ఫ్లాట్ కలర్ మారుతుంది.
ఎస్, ప్రతి చీరకు బ్లౌజ్ మ్యాచింగ్. ఇది సెల్ఫ్ డిజైన్, సెల్ఫ్ లోనే ఉంటుంది కలర్ కూడా. దాని మీద మగ్గం వర్క్.
ఓకే.
ఇది కూడా సెల్ఫ్ కాంట్రాస్ట్, ఇది సెల్ఫ్ కాంట్రాస్ట్.
హ్మ్.
ఇది కాంట్రాస్ట్ శారీ,
ఓకే. మనకి బోర్డర్‌తోని హ్యాండ్స్ ఇట్లా.
బార్డర్ కాంట్రాస్ట్, హ్యాండ్స్
ఓకే.
ఇది కూడా కాంట్రాస్ట్.
ఇది చూడండి అసలు ప్రతీది కూడా మంచిగా ఇస్తున్నారు. ఆ ఫ్లవర్ కలర్ అది కూడా మనకి మంచి డార్క్ షేడ్‌లో అయితే ఇస్తున్నారు. ఓకే. సో, ఏదైనా two thousand six hundred rupees అయితే పడుతుంది. విత్ మనకి ఆహ్, ఫ్రీ షిప్పింగ్ కూడా అయితే ఇస్తున్నారండి. దసరా సేల్ అన్నమాట. చక్కగా చూసుకోవచ్చు మనకి. ప్రతీది హైలైట్ ఉంది. వర్కులు మారుతున్నాయి. మీరు అబ్జర్వ్ చేయండి.
దీనికోసం దీనికి బ్లౌజ్ అది ఒకసారి
హ్మ్. సో, ఇది గ్రీన్ కలర్ సారీ కదా! సో, గ్రీన్ బ్లౌజ్ అన్నమాట ఇట్లా.
దీనికి బ్లౌజ్
అండ్ ఇది బ్లౌజ్ దానికి. ఓకే. డిజైన్స్ కూడా మారుతూ ఉన్నాయండి. మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు.
ప్రతి డిజైన్ మారుతుంది. ఇది చూడండి అసలు ఇది ఇంకా హెవీగా ఉంటుంది.
ఓకే. అసలు భలే ఉంది. మంచి light pastel shade కావాలి మనకి.
Light baby pink pastel colours లో కూడా ప్రతి దాంట్లో వర్క్ చూడండి అసలు చాలా హెవీ వర్క్ ఉంటుంది.
హ్మ్. అండ్ వర్క్ కూడా చాలా బాగా హైలైట్ చేశారు. ఇగో ఇది మొత్తం చూడండి. ఇక్కడ ఇదిగో ఇట్లా ఓవరాల్ చూడండి అసలు ఎంత బాగుందో లుక్ అయితే. ప్లెజెంట్‌గా that two మనకి సారీ వెయిట్ కూడా హెవీ వెయిట్ అయితే రాదు. జస్ట్ నార్మల్ వెయిట్‌లో.
మినిమం నార్మల్ వెయిట్ ఉంటుందండి పట్టు చీర మాత్రం వెయిట్.
హ్మ్.
మనం మీరు తీసుకొని పదివేల రూపాయల చీర, యాభై వేల రూపాయల చీర తీసుకొని మగ్గం వర్క్ చేయించుకున్నా కూడా ఇంతే లుక్ కనిపిస్తుంది.
హ్మ్. ఓకే. సో, ఇంకా టైలర్ పని మగ్గం వర్క్ లేకుండా మనకేదైనా ఫంక్షన్ ఉందంటే తీసేసుకోవచ్చు.
డైరెక్ట్ స్టిచ్చింగ్ చేయించుకోవడమే.
ఓకే. సో, చూడండి.
మెజర్మెంట్ కూడా కరెక్ట్ గా ఉంటుంది.
హ్మ్.
సో ఏదైనా మనకి వన్ మీటర్ బిట్ అయితే వస్తుందండి.
One metre blouse.
Colours అయితే మీరు చూసుకోవచ్చు. సో బ్లూ షేడ్లో అయితే వస్తుంది, గ్రే బ్లూ షేడ్ మిక్స్లోని. అండ్ నెక్స్ట్ ఇగో వెడ్డింగ్ స్పెషల్ కింద కావాలి అంటే మనకి మంచి గోల్డెన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ మోర్ అండి, గ్రీన్ కలర్ షేడ్. సో ఇది కూడా మనకి గ్రీన్లో ఉంది. ఓకే, సో ఇది మనం చూసాము baby pink colour combination. Next golden yellow with pink colour combination అయితే వస్తుంది. అండ్ ఇదైతే మనకి కాపర్ గోల్డ్ ఫినిషింగ్ లో బాగుంది, మెటాలిక్ షేడ్ లో అయితే వస్తుంది లుక్ కూడా. అండ్ మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉందండి, సో డైరెక్ట్ కూడా రావచ్చు. ఇగో లావెండర్ లోని ఈ సారీకి చూసుకుంటే మనకి ఇక్కడ లట్కన్స్ కూడా సపరేట్ గా అయితే ఇచ్చారు, బాగుంది, డిఫరెంట్ గా అయితే వస్తుంది. బట్ ఇది కూడా మీకు అదే ప్రైస్ అన్నమాట. సో దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి. అండ్ ఇది కూడా మనకి ఆరెంజ్ షేడ్, ఇది వచ్చేసరికి మనకి నాచు గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. అండ్ దీనికి ఇదిగో బ్లౌజ్. సో ప్రతిదీ కూడా మనకి ఇట్లా హెవీ బ్లౌజ్ అయితే పేర్ చేసి ఇస్తున్నారు. ఏదైనా సరే మనకి రెండు వేల ఆరు వందల రూపాయలు అయితే పడుతుందండి. ఇంత తక్కువ బడ్జెట్ లోని ఇది మనకి ఓపెన్ చేశారు కదా, సో ఈ గ్రీన్ బ్లౌజ్ అన్నమాట. గ్రీన్ కి గ్రీన్ అయితే మీరు చేసుకోవచ్చు.
ఆ రేటు వాడు ఎందుకు ఇస్తున్నారు?
దేనికి అదే హైలైట్. ఇగో ఇది కూడా మనకి కాపర్ ఆరెంజ్ షేడ్ అన్నమాట, రస్ట్ కలర్ కాంబినేషన్.
కొనుక్కున్నాడు.
ఇది golden green mix, golden colour combination బాగుంది, చాలా బాగుందండి. అండ్ ఇగో ఇక్కడ చూడండి అసలు బ్లౌజ్ ఆ భలే వచ్చింది ఆ కలర్,
వెడ్డింగ్‌కి చాలా బావుంటుంది మేడం ఇది. ఇది చూడండి. మొత్తం గోల్డ్‌లో అడుగుతున్నారు కదా!
అదైనా నేను అమ్ముతున్నాను.
శారీస్ ఈ మధ్య.
బాగుంటుంది.
బావుంటుంది.
ఇప్పుడు దేవీ నవరాత్రులు కూడా బాగుంటుంది. అమ్మవారి పూజకి దానికి కొత్త పెళ్లి కూతురు వేర్ చేసుకోవడానికి కూడా చాలా నిండుగా అండ్ హై అఫీషియల్ గా కూడా ఉంటుంది కలెక్షన్. సో ఇప్పుడు ఏంటంటే ఇదంతా కూడా మనకి ఓన్లీ దసరా సేల్ వరకు మనకైతే ఒక థర్టీ సారీస్ వరకు అయితే ఉన్నాయి. సో ఈ థర్టీ సారీస్ కూడా ఏంటంటే మనకి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నారండి. యాక్చువల్ గా మనం ఇక్కడ పెట్టిన ప్రైస్ అయితే చాలా ఎక్కువే పెట్టాం ప్రీవియస్, అప్పుడు కలెక్షన్ ఎక్కువ ఉండాలి. కానీ ఇప్పుడైతే ఇంకా కొంచెం కలెక్షన్ ఉంది. సో లిమిటెడ్ సారీసే కాబట్టి వీళ్ళు మనకి ఇస్తున్న ప్రైస్ రెండు వేల ఆరు వందలు అండ్ ఫ్రీ షిప్పింగ్ తో కూడా అయితే ఇస్తున్నారు. సో స్కిప్ చేసుకోవద్దు ఆఫర్ అనేది. అండ్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కి ఎవరికైనా కూడా
కస్టమర్ మేము మీ షాప్కి వస్తాము, రేట్ తగ్గియండి, కొరియర్ రేట్ తీసేయండి. వాటి మేము కొరియర్ అనేది మీకు ఓన్లీ మేము గిఫ్ట్గా ఇస్తున్నాం అంతే.
ఓకే.
దసరా కింద.
సో షాప్కి వచ్చి మళ్ళీ కొరియర్ తీయండి అలా అయితే ఏమీ అడగద్దు, ఏం ఉండదండి. అండ్ అట్లాగే ఏంటంటే సిఓడి ఆప్షన్ అడుగుతున్నారు. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. ఏ షాప్ దగ్గర నుంచి కూడా మనకి సిఓడి అయితే ఉండదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. సో కావాల్సిన వాళ్ళు మీరు ఆన్లైన్లో పే చేసి మీ అడ్రస్ అది పంపించారనుకో, సో వెంటనే వాళ్ళు కూడా అవైలబిలిటీ అనేది చెక్ చేసి అప్పుడు మీకు కొరియర్ అయితే చేస్తారు, డిస్పాచ్ ఇస్తారు. గాబరా అవ్వద్దండి. డిస్పాచ్ చేయగానే మీకు వాళ్ళు ట్రాక్ ఐడి కూడా, సో అక్కడ కొరియర్ నుంచి రాగానే వీళ్ళు కూడా మీకు ట్రాక్ ఐడి అయితే పెడతారు. సో ఇప్పుడు ఒకేలాగా ఫాస్ట్గా వచ్చేయాలంటే అవ్వదు. ఉన్న క్లైమేట్ కండిషన్స్ బట్టి కూడా ఒక టూ టు త్రీ డేస్ కొంచెం అటు ఇటు అవుతుంది. సో వినండి, అది కూడా క్లియర్గా విని నచ్చినవి హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో ఈ రోజు ఈ కలెక్షన్ అయితే చూసారు కదా. నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి, ఏ ప్రైజెస్ లో కావాలి అని కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుస్తాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.